న్యాయానికి ఊపిరి పోసినవాడు, ధర్మానికి పాదులు వేసినవాడు, భరత జాతి రాజ్యాంగ నిర్మాతగా, దళిత కోటి నవభాగ్య విధాతగా, చరిత్రకెక్కిన అంబేద్కర్ పరమపదించాడా? మరల మరల ఉదయించడానికే అస్తమించాడా? ఆ మహనీయుని మాటే వెలుగు బాటగా, అతడు వహించిన దీక్షే దేశ రక్షగా, మూగ బతుకులను పలికిస్తోంది, ముందు తరాలను నడిపిస్తోంది. అంబేద్కర్ అమరుడు, అంబేద్కర్ అమరుడు, అంబేద్కర్ అమరుడు.
అత్యంత దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో తుది అంటూ లేని కష్టాలను ఎదుర్కొంటూ వ్యతిరేక వర్గాలతో జీవితాంతం ఒంటరిగా పోరాడాను. నేను సాధించగలిగినవేవో మీకు సమకూర్చి పెట్టాను. ఎన్నో వ్యయప్రయాసలతో ఈ ఉద్యమాన్ని ఈ దశకు తీసుకురాగలిగాను. ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొని ఈ ఉద్యమాన్ని ముందుకు సాగించండి. అలా ముందుకు సాగించడం మీకు చేతకాకపోతే దాన్ని ఉన్న చోటునే వదిలేయండి. అంతేకాని దాన్ని వెనక్కి మరల్చే ప్రయత్నం మాత్రం చేయకండి. నా అనుయాయులకు, నా ప్రజలకు ఇదే నా సందేశం.